హాయ్ అండి, ఈరోజు నేను మా పిల్లలకి మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే మా పిల్లలు వాటర్ పోస్తే తినరండి, కాబట్టి నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. నేను ఇక్కడ వచ్చేసి 3 మ్యాగీస్ తీసుకున్నాను. ఇవి రెడ్ కలరు. దీంట్లోకి వచ్చిన మసాలా అండి. ఇవి 3 కాబట్టి అవి కూడా 3 ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ బాయిల్ అయ్యాక ఇవి తీసి దాంట్లో వేసుకుంటాను. దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు వాటర్ బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు నేను దీంట్లో మ్యాగీ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. వాటర్ బాగా బాయిల్ అయ్యాయి. దీన్ని నెక్స్ట్ వడకట్టుకుంటాను వాటర్ అన్నీ పోయే వరకు. చూసారా, మ్యాగీ అనేది బాయిల్ అయిపోయింది. నేను దీంట్లో వడకట్టుకొని పైన మనం చల్లటి వాటర్ పోసుకోవాలని, లేకపోతే మ్యాగీ అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు చూసారా, చాలా అంటే ఇలా ఉండాలి, ఇలా ఉంటే పర్ఫెక్ట్. ఇప్పుడు మ్యాగీ ఉడికిపోయింది కదండి. నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో మ్యాగీకి సరిపోయేంత ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోకి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చని, కాకపోతే పిల్లలు తింటారు కదా, బాబు ఆనియన్ తినడండి. ఇంకా గ్రీన్ చిల్లీ కూడా వేయట్లే, కొద్దిగా అంటే కొద్దిగా అంతే కారం వేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనం దీంట్లోకి ఇది ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం దీంట్లో మ్యాగీ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. దీంట్లోకి నేను మ్యాగీ యాడ్ చేసుకున్నాను. మ్యాగీ యాడ్ చేసుకొని మనం దీంట్లో ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం దీంట్లోకి మసాలా, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా వరకు అందరూ వాటర్ వేసుకొని చేసుకుంటారు కదా, నాకు కూడా వాటర్ అంటే వాటర్ పోసుకొని చేసుకోవడం నచ్చదండి. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఆయిల్లో ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనము కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుందామండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము.
మేము ఉప్పు ఎక్కువ అయితే
నెక్స్ట్ దీంట్లో కొద్దిగా కారం వేసుకుందాం. పిల్లలు తింటారు కదండి, ఇంకా మసాలా కూడా ఉంటుంది కాబట్టి నేను చాలా తక్కువ వేసుకుంటున్నాను, అంతే సరిపోతుంది. నెక్స్ట్ మనం దీంట్లోకి మ్యాగీలో వచ్చిన మసాలా యాడ్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి.
Huh? What is open? What is it?
చూసారా, నేను ఆ మొత్తము మసాలా వేసుకొని మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.